Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. జై సంతోషి మాతా. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. ఈ 2024 మే 12వ తేదీ నుండి 18వ తేదీ వరకు వార ఫలితాలు ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయి, ఈ రాశి జాతకులు ఎటువంటి పరిహారం పాటించాలి, ఏ విషయాలలో జాగ్రత్తగా ఉండాలి, ఏ దేవతారాధన చేసుకోవాలి అనేటటువంటి పూర్తి వివరాలు ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తి వివరాలు తెలుస్తాయి. కొత్తగా మన ఛానల్ని చూస్తే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీ నుంచి మేము కోరుకునేది ఒక లైక్ ఇంకా సబ్స్క్రైబ్ మాత్రమే. ఇక వివరాల్లోకి వస్తే మేషరాశి ద్వాదశ రాశులలో మొదటి రాశి. ఈ రాశ్యాధిపతి అంగారకుడు. ఇక ఈ రాశి వాళ్లకు ఈ వారంలో ఫలితాలు ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయి అనేటటువంటి వివరాలను చూసినట్లయితే గనుక ముఖ్యంగా వీరికి ఈ కాలం అనేది చాలా అనుకూలంగానే ఉండనుంది. అన్ని విషయాలలో కూడా వీరికి విజయాలే ఉన్నాయని చెప్పవచ్చు. ముఖ్యంగా మీరు ఎప్పటి నుంచో ఏవైతే పనులు చేయాలని అనుకుంటూ ఉన్నారో, అలాగైతే ఏవైతే ట్రెండ్కు సంబంధించిన అవకాశాల కోసం మీరు ఎదురు చూస్తున్నారో అలాంటి అవకాశాలు మీకు ఈ సమయంలో వస్తాయి. అలాగే కాలానుకూలంగా మీకు సహకారం లభిస్తుంది. వీరికి గురుబలం ఈ సమయంలో అనుకూలంగా ఉండటం చేత మీరు చేసేటటువంటి పనులు అన్నీ కూడా సజావుగానే సాగుతాయి. ఈ రాశి వాళ్లకు ఈ వారంలో ధనానికి ఎటువంటి లోటు అనేది కనిపించడం లేదు. సమయానికే ధనం మీ చేతికి అందుతుంది. మీకు అందరి సహకారం, ప్రోత్సాహం ఈ సమయంలో పొందుతారు. ఇక అదేవిధంగా ఈ రాశివారు ఎవరైతే మీరు చేసేటటువంటి వృత్తిలో మార్పు కోరుకుంటూ ఉన్నారో, ఉద్యోగం మారడానికి, చేస్తున్నటువంటి వృత్తిని మాని కొత్త వృత్తిని, అలాగే కొత్త ప్రాంతానికి వెళ్ళి అక్కడ ఉద్యోగం చేయాలి అని అనుకుంటున్న వాళ్ళందరికీ కూడా మీకు అనుకూలంగా ఉంటుందని చెప్పవచ్చు. అయితే ఇక్కడ శని భగవానుని అనుగ్రహం ఉండటం వలన పని విషయంలో మీరు దూర ప్రాంతాలకు వెళ్ళే అవకాశం ఉంది. దానికి మీరు రెడీగా ఉండాలి. కొంతమందికి గ్రహస్థితి గనక బాగా లేకున్నా, శని భగవానుడు వారి జాతకం బాగా లేకున్నా వృత్తులు కోల్పోవడం, వృత్తులు మారడం లాంటివి జరుగుతాయి. ఎవరు అధైర్యపడాల్సిన అవసరం లేదు. ఒకవేళ మీరు చేసేటటువంటి వృత్తులు కోల్పోయినా వెంటనే అంతకంటే మంచి వృత్తి మీకు దొరుకుతుంది. మళ్ళీ మీకు పరిస్థితులన్నీ కూడా అనుకూలంగా సజావుగా సాగుతాయి. ఇక ఎవరైతే ఉద్యోగంలో ప్రమోషన్ల కోసం ఎదురు చూస్తున్న వాళ్లకు శుభవార్త అని చెప్పవచ్చు. ఎన్నో ఆటంకాల తర్వాత మీకు మంచి అవకాశాన్ని అందిపుచ్చుకుంటారు.
అలాగే ప్రమోషన్లు కూడా రావడం జరుగుతుంది. ఇక వ్యాపార రంగం వారికి వ్యాపార భాగస్వామ్యులతోటి మీకు మంచి అనుకూలత ఉంటుంది. వ్యాపారం విస్తరించాలనుకుంటున్న వారికి వ్యాపారాన్ని విస్తరించుకుంటారు. అలాగే సజావుగా సాగుతుంది. ఇక వ్యాపార విషయానికి వస్తే టెక్నికల్ వ్యాపారులకు, నాన్ టెక్నికల్ వ్యాపారులకు, పౌల్ట్రీ వ్యాపారులకు, అలాగే వ్యవసాయానికి సంబంధించిన వ్యాపారులకు గ్రహస్థితి బాగుండటం వలన వారి వారి వ్యాపారాలు సజావుగా సాగుతాయి. కుటుంబ సభ్యులతో సంతోషంగా ఆనందంగా కాలం గడుపుతారు. అలాగే జీవిత భాగస్వామితో అన్యోన్యంగా సంతోషంగా టైం స్పెండ్ చేస్తారు. ఇక ఈ రాశివారు అంటేనే అతి మంచితనం, అలాగే దూకుడుతనం కూడా వీరికి ఎక్కువగానే ఉంటుంది. అలాగే మంచి మనసు గల రాశివారు ఈ రాశివారు. గతంలో మీరు ఎవరితోనైనా దూకుడుగా ప్రవర్తించి కొంచెం కటువుగా ప్రవర్తించినట్లయితే దీనికి కారణం అంగారకుడే అయి ఉంటాడు. రాహుకేతువుల ప్రభావం కూడా ఉండటం వలన ఇలా ప్రవర్తించి ఉంటారు. అయితే ఇప్పుడు మీరు ఇటువంటి ప్రవర్తన నుండి బయటపడతారు. ఇక ఈ రాశివారు స్నేహితులతో కానీ, కుటుంబ సభ్యులతో కానీ, బంధువులతో కానీ ఇదివరకు జరిగినటువంటి గొడవలు తొలగిపోతాయి. ఇక ఈ రాశివారికి మొత్తం మీద కూడా మానసికమైన ప్రశాంతత అనేది మీకు కనబడుతూ ఉంది. ఇక మీరు చేసేటటువంటి ఏవైతే పనులు ఉన్నాయో ఆ పనులన్నీ కూడా సజావుగానే సాగుతాయి. అలాగే అభివృద్ధి దిశగా సాగుతారు. ఇక ఆస్తుల విషయంలో ఏవైనా తగాదాలు ఉంటే వాటిని పరిష్కరించుకుంటారు. అలాగే ఆటంకాలు ఉన్నా అవన్నీ కూడా తొలగిపోతాయి. ఇక ఆస్తుల విషయంలో శుభవార్తలు వింటారు. ఈ రాశివారు ఇంట్లో శుభ కార్యక్రమాలు జరిగే అవకాశం కనబడుతోంది. మీరు ఎంత కష్టపడతారో అంతకు తగ్గ ప్రతిఫలం మీరు ఈ సమయంలో పొందుతారు. చేసే ప్రతి పని కూడా విజయవంతం అవుతుంది. ఏది ఏమైనప్పటికీ వీరికి ధన ఆదాయం కూడా విపరీతంగా పెరగబోతూ ఉంది. వృత్తి వ్యాపారులకు అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగస్తులకు శ్రేష్టమైన కాలం నడుస్తోంది. కుటుంబంలో తగాదాలు, గొడవలు తొలగిపోతాయి. ఈ రాశి వారికి ఈ వారంలో విశేష శుభ ఫలితాలు పొందుకోబోతూ ఉన్నారు. ఇక ఈ వారంలో వీరు చేసుకోవాల్సిన దేవతారాధన గురించి చూసినట్లయితే కనుక ప్రతిరోజు కూడా శివ పంచాక్షరి స్తోత్రాన్ని ఉదయం స్నానం చేసిన తర్వాత మీరు పఠించుకున్నట్లయితే మీకు వచ్చేటటువంటి ఆపదల నుండి బయటపడతారు. అదేవిధంగా ఆర్థికంగా వృద్ధి చెందడం కోసం ప్రతిరోజు కూడా కనకధార స్తోత్రపారాయణ చేసుకోవడం ద్వారా మీకు ఉండే ఆర్థిక ఇబ్బందుల నుండి బయటపడతారు. ఈ రాశివారు పశువులకు కానీ పక్షులకు కానీ ఆహారాన్ని వేయడం ద్వారా కూడా వీరికి ఉండే కష్టాల నుండి బయటపడతారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే ప్రతి వారం రాశి ఫలితాలు తెలుసుకోవడానికి మన ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.